అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏమంటే, తిరుపతి పార్లమెంటులో తెలుగుదేశం ఇరవై సంవత్సరాలుగా ఎందుకు గెలవడం లేదు అనేదే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే టాపిక్. తిరుపతి పార్లమెంటు పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు. ఒకటి గూడూరు, రెండు సర్వేపల్లి, మూడు సూళ్లూరుపేట, నాలుగు వెంకటగిరి, ఐదు తిరుపతి, ఆరు శ్రీకాళహస్తి, ఏడు సత్యవేడు. ఈ ఏడు అసెంబ్లీ స్థానాల పరిధిలోనే తిరుపతి పార్లమెంటు పరిధి ఏర్పడి ఉన్నది. ఈ ఇంతవరకు రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ద్వారా చింతామోహన్ గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వరప్రసాద్ గారు గెలిచారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బల్లి దుర్గా ప్రసాద్ గారు గెలిచారు. ఆయన మరణము తర్వాత ఇప్పుడు మద్దెల గురుమూర్తి గారు ఎంపీగా ఉన్నారు. ఇందులో వరప్రసాద్ గారు, మద్దెల గురుమూర్తి గారు, దుర్గా ప్రసాద్ గారు అందరూ వైఎస్ఆర్సిపి పార్టీ నుంచే గెలుపొందారు. కానీ తెలుగుదేశం ఇరవై ఏళ్లుగా గెలవనే లేదు ఇక్కడ. అసలు ఈసారైనా గెలుస్తుందా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగానే ఉన్నది. ఇప్పుడు ఉన్న గురుమూర్తి గారు ఎన్నో సెంట్రల్ ఫండ్స్ తీసుకొని వచ్చి తిరుపతి పార్లమెంటు పరిధిలో చాలా అభివృద్ధి చేసి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఆయన వైపే మొగ్గు చూపవచ్చని అందరూ అనుకుంటున్నారు. ఈసారి కూడా తెలుగుదేశం విజయం తిరుపతి పార్లమెంటులో ప్రశ్నార్థకమే. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.